మేడ్చల్ జిల్లా బోడుప్పల్ నగరపాలక సంస్థ మేయర్, డిప్యూటీ మేయర్ పదవులు కాంగ్రెస్ ఖాతాలోకి చేరాయి. మేయర్గా తోటకూర అజయ్ యాదవ్, డిప్యూటీ మేయర్గా కొత్త స్రవంతి ప్రమాణ స్వీకారం చేశారు. మున్సిపల్ సమావేశ మందిరంలో Keesara RDO Venkata Upender Reddy mayor, deputy mayor ఎన్నిక నిర్వహించారు. మొత్తం 28 మంది కార్పొరేటర్లుండగా మాజీ మేయర్, డిప్యూటీ మేయర్ సమావేశానికి హాజరు కాలేదు. 26 మంది కార్పొరేటర్లు తోటకూర అజయ్, కొత్త స్రవంతికి మద్దతిచ్చారు. బోడుప్పల్ అభివృద్ధిలో పూర్తిగా వెనకబడి ఉందని సీఎం దృష్టికి తీసుకెళ్లి గత 10 ఏళ్లలో జరగని అభివృద్ధి చేసి చూపిస్తామని డిప్యూటీ మేయర్ స్రవంతి అన్నారు.
నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను తప్పకుండా సద్వినియోగం చేసుకుంటానని, అలాగే మన బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ఈ డెవలప్మెంట్ విషయంలో కానీ అన్ని విషయాలు కానీ ముందుకు తీసుకెళ్తాను. మన మేయర్ గారు, కార్పొరేటర్ సహకారాలతో ముందుకెళ్తానని తెలియజేస్తున్నాను. అలాగే నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి తప్పకుండా ధన్యవాదాలండి. Thank you.